హాయ్ అండి, నేను మీ Harilathaని. ఈరోజు నేను మీకు aratikaya curry అనేది చేసి చూపిస్తున్నానండి. ఎప్పుడూ చేసుకునేలాగా రొటీన్లా కాకుండా మీరు కూడా ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లోని కొద్దిగా అల్లం అలాగే వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక 2 మీడియం సైజ్ టమాటీలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాత్రలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత ఇందులోని చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేగనివ్వాలి దీన్ని. ఈ కర్రీ అనేది మనకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇవైతే మనకి ఉల్లిపాయలు అనేవి బాగా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పేస్టు, టమోటా అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా అయితే వేయించుకోవాలి. చూసారు కదా, మనకు ఉల్లిపాయలు అనేవి బాగా వేగినాయండి. ఇప్పుడు మనం ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని బాగా వేయించుకుందాము. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది ఇంకా పెద్దది అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసారు కదా, ఇప్పుడు ఈ పేస్ట్ని మనం బాగా వేయించుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి వేసాం కాబట్టి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి, వేయించిన ధనియాలు జీలకర్ర పొడి అండి, అది కూడా మనం ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ధనియాలు జీలకర్ర పొడి అనేది మనకి డైజెషన్కి చాలా మంచిదనమాట. వేసుకొని బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో సరిపడినంత కర్రీకి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే మనం వేసుకొని అది కూడా కలుపుకోవాలి.
ఇందులోని మసాలాలు అవి అయితే నేను ఏమీ వేసుకోలేదండి, అయినా టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఇందులో మనం అరటికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. మరీ పెద్దవి కాదు, అలాగే చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా మనకి ఈ మసాలా అంతా పట్టే విధంగా మనం కలుపుకోవాలండి. దీన్ని ఒక 2 నిమిషాలు అయితే బాగా వేగనివ్వాలి ఇలా కలుపుకుంటూనే. ఇలా ముక్కలు అనేవి మనకు ఒక నిమిషం 2 నిమిషాలు బాగా వేగితే టేస్ట్ అనేది, కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు ఇందులో సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా మనం ఒక నిమిషం పాటు అయితే బాగా వేగనివ్వాలండి. ఇలాగ ముక్కలు అనేవి ఒక నిమిషం అనేది బాగా వేగిన తర్వాత ఇందులోని ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువ వేసుకునే అవసరం లేదండి. అరటికాయ ముక్కలు ఆల్రెడీ మనకి కొద్దిగా మగ్గిపోతాయి. ఇప్పుడే కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తర్వాత మధ్య మధ్యలో మనం మూత తీసుకొని చూసుకుని కలుపుకుంటూ ఉండాలండి. కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే మన అరటికాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది మరీ గ్రేవీగా ఉండదు, అలాగని కొద్దిగా ముద్దకూరలా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.